జై కేసీఆర్, జై జై కేసీఆర్, జై కేటీఆర్, జై జై కేటీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వినోదన్న నాయకత్వం వర్ధిల్లాలి.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ముగుస్తున్న సందర్భంగా పెద్దలు, తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు మీడియా సమావేశం ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి మీడియా సమావేశం ద్వారా భారత రాష్ట్ర పార్టీ శ్రేణులకు అందరికి కూడా అత్యంత వివరణాత్మకంగా తగిన సందేశాన్ని, సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. సిరిసిల్ల జిల్లా ప్రజానీకానికి అందరికీ, సిరిసిల్ల జిల్లా మా అక్క చెల్లెళ్ళు, మా అన్న తమ్ముళ్ళు, ముఖ్యంగా మా యువమిత్రులు, సిరిసిల్ల నియోజకవర్గం, సిరిసిల్ల జిల్లా కేంద్రమైన మా నేతన్నలు, జిల్లా రైతన్నలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, ఆలోచించి ఓటు వేయండి, పనిచేసే నాయకునికి పట్టం కట్టండి. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు కరీంనగర్ పార్లమెంట్ సభ్యునిగా ఈ రాష్ట్రానికి సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలను, ఈ రాష్ట్రానికి సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాలను, అన్ని సామాజిక వర్గాల, అన్ని కులాలకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలతో పాటు వాటి హక్కుల కోసం పోరాడిన మనిషి, పార్లమెంట్లో నినదించిన మనిషి, తెలంగాణ రాష్ట్రం కోసం అభివృద్ధి నిధుల కోసం కొట్లాడి తీసుకొచ్చిన మనిషి మన పార్లమెంట్ అభ్యర్థి, బీఆర్ఎస్ అభ్యర్థి బి వినోద్ కుమార్ గారు. వారు పార్లమెంట్ సభ్యునిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలను సాధించి ఇలా స్మార్ట్ సిటీతో పాటు ఇలా హైవేలు, అట్లాగే రైల్వే లైన్ అనేకం సాధించిన వ్యక్తి వినోద్ కుమార్ గారు. ఒక్కటంటే ఒక్క పని కూడా ఒక రైల్వే లైన్ పూర్తి చేయించలేదు బండి సంజయ్, ఒక హైవేను కరీంనగర్ జిల్లాలో పూర్తి చేయించలేదు బండి సంజయ్, ఒక్క ప్రాజెక్టు కూడా జాతీయ హోదా తీసుకురాని వ్యక్తి బండి సంజయ్. అసలు ఓట్లు అడిగే నైతిక హక్కు ఏ హక్కు లేని బండి సంజయ్ ఇలా ఓట్లు అడుగుతూ ఉన్నాడు. రాముని పేరు చెప్పి, దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుతూ ఉన్నాడు. నిజంగా కూడా ఇలా అందరి ఇలవేల్పు శ్రీరాముడు. తప్పకుండా ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పక్షాన, ఇలా కరీంనగర్ పార్లమెంటరీ ప్రజల పక్షాన ఉండి ఇలా వినోద్ కుమార్ గెలుపును కూడా ఆ రాముడే బాధ్యత తీసుకున్నాడని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకనంటే ప్రజలందరూ కూడా ప్రగతి కాముకులను, చదువుకున్న వాళ్ళను, ప్రజల కోసం ఆలోచన చేసి ఏ వర్గం ప్రజలకు ఏం కావాలి, ఇలా వినోద్ కుమార్ లాంటి వ్యక్తి గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో, మాజీ డైనమిక్ మంత్రివర్యులు కేటీ రామారావు గారి నాయకత్వంలో యాదవుల కోసం ఒక గొర్రెల పెంపకం పథకం కావచ్చు, మత్స్య కార్మికుల కోసం ఇక్కడ ఆక్వా హబ్ ఏర్పాటు చేసి చేపల పెంపకం కావచ్చు, ఆటో కార్మికులకు సంబంధించి వారు కట్టాల్సిన ట్యాక్స్ను రద్దు చేసి, అట్లాగే నేతన్నల కోసం అనేక కార్యక్రమాలు, బతుకునిచ్చే బతుకమ్మ చీరలు కావచ్చు, సబ్సిడీ యారన్ సబ్సిడీ కావచ్చు, అనేక కార్యక్రమాలు చేపట్టి ఇలా ప్రజల కోసం సంక్షేమ కార్యక్రమాలు, ప్రజల కోసం అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేసిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. గడిచిన ఐదు నెలలుగా ఇంతకుముందు చక్రపాణి చెప్పినట్టుగా అమలు కాని హామీలు ఇచ్చి నిలుపుకోలేకపోయిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అమలు కాని హామీలు ఇచ్చి, అడ్డగోలు హామీలు ఇచ్చి, అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ ప్రజలు అడగకుండానే ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏ పథకాలు అయితే తెలంగాణ ప్రజలు బాగుపడతారు, మా కరీంనగర్ పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజలు బాగుపడతారని ఆలోచన చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి గత పది సంవత్సరాలుగా ప్రజలు ఆనందంగా బతికేటట్టు, మా రైతన్నలందరూ ఆనందంగా బతికేటట్టు, మా నేతన్నలందరూ ఆనందంగా బతికేటట్టు, మా గీత కార్మికులు ఆనందంగా బతికేటట్టు, మా ముదిరాజ్ యాదవ కాపు సోదరులందరూ కూడా ఆనందంగా బతికేటట్టు ఇలా షెడ్యూల్డ్ కులాల వాళ్ళు, అట్లాగే గిరిజన జాతులన్నీ కూడా, మైనార్టీలు కూడా ఆనందంగా బతికేటట్టు ఇలా సంక్షేమ పాలనను అందించిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. సంక్షేమ పాలనను చేసిన విజయవంతంగా నిర్వర్తించిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇలా కేటీ రామారావు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, మరెన్నో అంతర్జాతీయ స్థాయి సంస్థలు, పరిశ్రమలు, ఎక్కడికో ఏ రాష్ట్రానికో పోవాల్సిన ఫోక్స్కాన్ లాంటి సంస్థ మరే రాష్ట్రానికి లేనట్టు అమెజాన్ కావచ్చు, ఇంకా అనేక అంతర్జాతీయ స్థాయి సంస్థలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత కేటీ రామారావు గారిది. ఇలా సిరిసిల్ల జిల్లాను ఇతర అభివృద్ధి చెందిన జిల్లాలకు ధీటుగా, పాత జిల్లాలకు ధీటుగా, కరీంనగర్ జిల్లా కావచ్చు, వరంగల్ కావచ్చు, ఇంకా అనేక పాత జిల్లాలకు ధీటుగా ఇలా అభివృద్ధి చేసి రోడ్లే కావచ్చు, భవనాలే కావచ్చు, కార్యాలయాల భవనాలు కావచ్చు, ఇలా ఆఫీసులు కావచ్చు, అనేక వాటిని ఇలా కనీస సౌకర్యాలని ప్రజలకు అందించి ఇలా పట్టణాలను సర్వాంగ సుందరంగా, గ్రామాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన నేత కేటీ రామారావు గారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఒక్కటై మిలాఖతై దొంగసాటుగా కాంగ్రెస్లో ఉన్న వాళ్ళే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి చేసే పరిస్థితి లేదు. ప్రజలందరూ గమనించాలి. బీజేపీని ఓడించాలంటే బీఆర్ఎస్కే సాధ్యం. ఆ దొంగలిద్దరూ ఒకటైనారు కాబట్టి దయచేసి సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలకి, అట్లాగే vemulawada నియోజకవర్గ ప్రజలకి, మా ఇల్లంతకుంట బోయిన్పల్లి మండలాల ప్రజలకి, కరీంనగర్ పార్లమెంటరీ నియోజకవర్గాల ప్రజలకి నిజం గ్రహించండి. దొంగలను ఓడిద్దాం, కాంగ్రెస్ పార్టీని ఓడిద్దాం, బీజేపీ పార్టీని ఓడిద్దాం. ఇలా కాంగ్రెస్ పార్టీలు ఉన్న నాయకులు దొంగసాటుగా కాంగ్రెస్ గెలుస్తలేదు, మనం కాంగ్రెస్కి చేయొద్దని చెప్పేసి ఇలా కొన్ని వీడియోలు కూడా వస్తూ ఉన్నాయి, ట్రోల్ అవుతూ ఉన్నాయి. అవన్నీ కూడా నిజమే. దొంగచాటుగా కాంగ్రెస్ వాళ్ళు కూడా బీజేపీ చేయాలనుకుంటారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇలా గెలిచేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఇలా గెలిచే పార్లమెంట్ అభ్యర్థి వినోద్ కుమార్ గారు. ఒక్కరంటే ఒక్కరు, ఒక్క అక్క కానీ, ఒక్క చెల్లె కానీ, ఒక తల్లి కానీ, మా ఒక అన్న తమ్ముడు, మా యువకులు ఎవరు కూడా విజ్ఞతతో ఆలోచన చేయండి. చదువుకున్న వ్యక్తి అందరికీ అందుబాటులో ఉండి ఎవరు తన వద్దకు వచ్చినా, ఏ పని కోసం వచ్చినా, ఎలాంటి సహాయమైన ప్రజల పక్షాన మాట్లాడి, ప్రజల పక్షాన పోరాడి, అది ఎంతటి కార్యమైనా కానీ మన కోసం చేసే వ్యక్తి వినోద్ కుమార్ గారు. దయచేసి విజ్ఞతతో ఆలోచన చేయాలని చెప్పేసి నేను అందరినీ కోరుతా ఉన్నా. నిన్నటి గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి రోడ్ షో ద్వారా రోడ్ షోకి వచ్చిన అశేష జనవాహిని మా సిరిసిల్ల జిల్లా, మా నియోజకవర్గం, మా అక్క చెల్లెళ్ళందరూ, మా అన్నదమ్ములందరూ, ముఖ్యంగా మా యువమిత్రులందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై ఈరోజు వినోద్ కుమార్ గారి గెలుపును ఖాయం చేసిండ్రు. అన్ని గ్రామాల్లో, సిరిసిల్ల పట్టణంలో, అన్ని వార్డుల్లో గత పదిహేను నుంచి ఇరవై రోజులుగా విస్తృత ప్రచారం చేసి ఇంటింటికి తిరిగి ప్రతి గుండెను తట్టి, ప్రతి అక్కను కలిసి, ప్రతి చెల్లిని కలిసి, ప్రతి అన్న తమ్ముని కలిసి, ప్రతి తల్లి దీవెనలు అందుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీకే ఓటేయాల్సిందిగా, కారు గుర్తుకే ఓటేయాల్సిందిగా అలుపెరగక పనిచేసిన మా భారత రాష్ట్ర సమితి కుటుంబ సభ్యులైన మా అక్క చెల్లెళ్ళు, మా అన్న తమ్ములు, మా నాయకులు, మా గౌరవ ప్రజాప్రతినిధులందరికీ కూడా అలుపెరగక ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నా. అట్లాగే రెండు రోజుల సమయం ఉన్నది. సరిగ్గా రేపు కాక ఎల్లుండి సోమవారం రోజున ఉదయం పోలింగ్ ప్రారంభమవుద్ది. ప్రతి కార్యకర్త కూడా ఒక వినోద్ కుమార్ లాగా, ప్రతి నాయకుడు కూడా ఒక వినోద్ కుమార్ లాగా, ప్రతి నాయకురాలు, ప్రతి గౌరవ ప్రజాప్రతినిధి కూడా వినోద్ కుమార్ లాగా మేమందరం కూడా పార్లమెంటుకు అభ్యర్థిని గెలిపించుకుంటాం, పార్లమెంటుకు వినోదన్నను పంపిస్తాం, గులాబీ జెండాను పార్లమెంట్లో ఎగరేద్దాం అనే ఒక గొప్ప సంకల్పంతో, గురుతరమైన బాధ్యతతో ఈ ఎన్నికల్లో పనిచేస్తూ ఉన్నాం. తప్పక విజయం సాధిస్తాం. ఎల్లుండి సోమవారం రోజు పోలింగ్ ముగిసే వరకు కూడా నిరంతరం మనం ఆ గురుతర బాధ్యతలో ఉందాం. మన అభ్యర్థి కోసం అకుంఠిత దీక్షతో, మొక్కవని ధైర్యంతో గెలిపించుకొని జూన్ నాలుగున బ్యాలెట్లు ఓపెన్ చేయగానే వినోద్ కుమార్ గారి గెలుపు, కారు గుర్తు జోరు, కారు జోరు మనందరం ఈ జిల్లా ప్రజలకి, కరీంనగర్ పార్లమెంటరీ ప్రజలకు చూపిద్దామని చెప్పేసి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరొకసారి కేసీఆర్ గారి రోడ్డు షోకు వచ్చిన ప్రజానీకానికి అందరికీ, అట్లాగే ఈ పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో బాధ్యతగా పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం.